ఇవాళ అత్తమ్మతో వంకాయ, ములక్కాయ, ఆలుగడ్డ కర్రీ చేస్తుందంట. మామూలుగా ఈ మూడు కలిపి ఎలా చేస్తుందో అత్తమ్మ చూద్దామా? రండి చూసేద్దాం. రెడీనా అత్తమ్మ? రెడీనా? రెడీ అంట. వచ్చే వంకాయలు, ములక్కాయలు, టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఆనియన్స్. ఒక అక్క అన్నీ నువ్వు చూపించాలి కదా, అలా ఎలా మాకు ఎలా చూపిస్తే తెలుస్తుంది, మేము కూడా నేర్చుకుంటాం కదా అంది. అందుకే చూపిస్తున్నా. అక్క చూడు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఆలుగడ్డ అండ్ ఈ ములక్కాయ, వంకాయ, టమాటా. ఫస్ట్ గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి అత్తమ్మ.
ఆయిల్ వేసుకోవాలి.
మా అత్తమ్మ ఆయిల్ వేస్తాను. ఆయిల్ వేసుకోవాలి ఫ్రెండ్స్, సరిపడే ఆయిల్ వేసుకొని
ఆయిల్ వేసుకోవాలి
ఫస్ట్. తర్వాత పోపు గింజల
పోపు గింజలు అయ్యా
వేసుకోవాలి. నాకు ఈ మూడు కలిపి నాకు ఉండరాదు ఫ్రెండ్స్. నేను వండితే కుక్కరే, ఇంకా మొత్తం దాంట్లో మెత్తగా అయిపోవాల్సిందే. ఇంకేమే అందుకే వండుతా నేను. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకోవాలి. వంకాయలు ఫ్రెండ్స్. దీంట్లో చేపలు కూడా వేస్తారు కదా అత్తమ్మ?
చేపలు, ఎత్తేలు, రొయ్యలు కన్నా ఎత్తేలు.
కానీ మన దగ్గర ఇప్పుడు అందుబాటులో లేవు ఇప్పుడు.
మన దగ్గర లేవు.
తర్వాత ఆలుగడ్డలు, వంకాయ ఆలుగడ్డ వేసేసినాక కాసేపు మగ్గాలి కదా, కొంచెం సాల్ట్ వేసేసి మగ్గించుకోవాలంట ఫ్రెండ్స్. మీకు తెలిసిన వంటే, బట్ ఈ మూడు వెరైటీస్ ఎవరు ఎక్కువ చేయరేమో అనుకుంటున్నాం మేము. అంటే ఇక మగ్గినాక తర్వాత టమాటా, ములక్కాయలు కదా అత్తమ్మ, తర్వాత మగ్గినాక చూద్దాం. ఒక 10 నిమిషాలు మగ్గించుకోవాలి.
టమాటా
టమాటా వేయాలా? అలా మగ్గిపోవాలి.
ఆలుగడ్డ కానీ ఉడికింది.
అదేలే, కనిపించేస్తుంది మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు టమాటా వేసుకోవాలి.
టమాటా.
దీనికి ఒక 5 మినిట్స్ మళ్ళీ దీన్ని కూడా మగ్గించుకోవాలి. అవి కూడా ములక్కాయలు కూడా.
మళ్ళీ 10 మినిట్స్. చూడండి ఫ్రెండ్స్, మగ్గిపోయినాయి. మగ్గిపోయినాయి అత్తమ్మ?
మగ్గిపోయి.
అంతే. అయినా చింతపండుది పోస్తావు కదా?
చింతపండు, కారం.
కారం వేస్తావు. మా మరిది వేస్తాడు ములక్కాయలు. తినేటప్పుడు చూపెట్టాలా?
చూపించాలి.
చూపించాలా? గట్టిగా మాట్లాడత్తమ్మా. మైకున్నా నీ మాట వత్తలేదు.
తినేటప్పుడు మెరిది తినేటప్పుడు చూపించమ్మా.
కారం తర్వాత సేపు మగ్గలా.
సేపు.
చూడండి ఫ్రెండ్స్, అయిపోయింది. ఇప్పుడు ఏమేస్తావు అత్తమ్మ?
కారం వేద్దామమ్మా. ఇంకా ముగ్గిపోయి మెత్తగా అయ్యి.
వేసావు కదా?
తక్కువ వేసావు.
తక్కువ వేసుకోవాలి, కొంచెం చూసేసుకోవాలి.
వేసేసుకో.
కొంచెం చింతపండు నానబెట్టుకొని తీసినాం. అంతే, ములక్కాయ ఆలుగడ్డ వంకాయ కర్రీ రెడీ అయిపోయినట్టే. బాగుంటుంది ఫ్రెండ్స్, అత్తమ్మ అప్పుడప్పుడు చేస్తుంది. నేనైతే చేయలేను, ఎందుకంటే నేను ఎక్కువ కుక్కర్ యూజ్ చేస్తా, మెత్తగా అయిపోతుంది అని లేదు. ఇలా వండితే బాగుంటుంది. లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే అయిపోయినట్టే. 10 మినిట్స్ are 15 minutes మగ్గితే సరిపోతుంది.
సరిపోతుంది.
ఇంతే ఫ్రెండ్స్, ములక్కాయ ఏడుదత్తమ్మ, ములక్కాయ వంకాయ రెడీ.
ములక్కాయ, బంగాళదుంప, వంకాయ రెడీ.
అత్తమ్మ చేసిన స్పెషల్ వంట. చాలా రోజులైంది కదా ఫ్రెండ్స్ అత్తమ్మ వంట చేసి.
అన్నిసార్లు ఉంటే చాలా బాగుంది.
ఉంటే అవును. అత్తమ్మ, చెప్పు, ఏం చెప్తావు సబ్స్క్రైబర్స్కి?
మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని చూడండి.
చూడండి.
ఓకే, బాయ్ చెప్తావా?
బాయ్.
మొన్నటి వీడియో బాగా చూశారు, thank you చెప్పు.
Thank you.
మరిన్ని వీడియోస్ ఇంకా చేస్తా, మీరు బాగా చూస్తే నేను చేస్తా.
బాగా చూస్తే మేము తీస్తాం వీడియో.
మా అత్తమ్మ కూడా మోమాటం పోతుంది, కొంచెం మోమాటం పడుతుంది ఫ్రెండ్స్. మీరు కూడా అత్తమ్మని ఎంకరేజ్ చేయండి. బాయ్ చెప్పు. బాయ్.
Bye bye.